మార్చి 8 మనకు maha shivaratri. ఈ shivaratri ఏంటంటే 349 సంవత్సరాల తర్వాత వస్తున్న రోజు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టండి. అలా కట్టడం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ పరమశివుడే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మన ఇంట్లో అండి మనం చెప్పుకోవాలంటే ఏంటంటే దైవ అనుగ్రహం అనేది అసలు ఉండదు. ఇంటి పరంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల మన కష్టాలు, దరిద్రాలు, బాధలు ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఇంటిని తీసుకొని చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో అంటే సరిగ్గా ఉండటం లేదు, ఇంటి పరంగా మాకు అసలు కూడా కలిసి రావటం లేదు, మేము ఎన్ని పరిహారాలు చేసినా ఇంకా మాకు ఇంతేనా, మాకు అసలు కూడా ఫలితాలు ఎందుకు రావు అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా చక్కగా ఏంటంటే సిద్ధించే పరిహారం. ముఖ్యంగా ఏంటంటేనండి ఈ shivaratri శుక్రవారం అంటే తిది రోజున వస్తుంది. అలాగే కాకుండా మార్చి 8వ తేదీ చాలా శక్తివంతమైన రోజు. అలానే వచ్చేసి ఏంటంటే 349 సంవత్సరాల తర్వాత వస్తున్న అంటే పరమ పవిత్రమైన దినముగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజున మీరు ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా, అలాగే కాకుండా ఏది కూడా మీరు చిన్నదైనా పెద్దదైనా సరే పని చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందన్నమాట. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేయటానికి the best పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంటిని తీసుకొని మీరు ఎంత ఇబ్బంది పడిపోతున్నా, ఎంత బాధపడిపోతున్నా సరేనండి చక్కగా ఫలితం అయితే పొందగలుగుతారని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఇలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, ఇంటి గుమ్మానికి మనం ఏది కట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మనకు shivaratri పండగ అంటే మనం చాలా ఘనంగా జరుపుకుంటాము. ఎందుకంటే ఈరోజు ఉపవాసం ఉంటాము, జాగరణ చేస్తాము, భజన చేస్తూ ఉంటాము, శివాలయానికి వెళ్తాము, అంటే శివుణ్ణి అభిషేకించటము, ఇంట్లో పూజ చేసుకోవటము, చక్కగా ఏంటంటే మనం నిష్ట నియమముతో దేవుడిపై అంటే మనసు మొత్తం లగ్నాన్ని చేసి ఈరోజు ఏంటంటే దేవుడి భక్తి, అలాగే కాకుండా ఆయన లీలలో ఉండిపోతాము. కాబట్టి ఏంటంటే అంత పవర్ఫుల్ రోజు, అంత పవిత్రమైన రోజు ఈ యొక్క shivaratri తిథి రోజున ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మీ ఇంటి పరంగా మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా, మీకంతా కూడా మంచి జరిగి మంచి ఫలితాలను మీరు పొందాలన్నా సరే మీ ఇంటి సింహద్వారానికి ఇది కట్టండి. గుర్తుపెట్టుకోండి, ఇంట్లోకి చెడు రావాలన్నా మంచి రావాలన్నా మన ఇంటి సింహద్వారం నుంచే వస్తుంది. మనకు కష్టం రావాలన్నా, మనం అంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం కూడా మన ఇంట్లో నుంచి అంటే మన ఇంటి సింహద్వారం నుంచి మనకు వచ్చి తాకుతూ ఉంటుంది. ఇది ఒక్కసారి కడితే చాలండి, ఇక మీ సుడి తిరిగిపోయినట్టే. మీకు సంవత్సరం పొడవునా కూడా రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అంటే ఇస్తుంది. చాలా వరకు కూడా మంచి జరిగేలాగా చూస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. కాబట్టి మీకు అద్భుతమైన ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఇంటి గుమ్మానికైతే ఇది కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంటికి సంబంధించి ఏదైనా సరే పెద్ద సమస్య ఉంది, ఇంట్లో నెగిటివ్గా ఉంది, మరి ఏం చేయాలో అర్థం కావటం లేదనుకునే వారికి కూడా ఈ పరిహారం సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి వారి జీవితాన్ని సైతం మారుస్తుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే ఆచరించండి. ఇంటిపై బ్లాక్ మ్యాజిక్ జరిగిన, ఇంట్లో చెడు కన్నుతో మీరు బాధపడిపోతున్నా, నరదిష్టి అధికంగా ఉంది, అసలు దైవ అనుగ్రహము లేదు, ఇంట్లో అంతా కూడా గందరగోళంగా ఉంది అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు అని మనకు పండితులు చెబుతున్నారు. ఇల్లు బాగుంటేనే కదా మనం అందరం బాగుంటాం, ఇల్లు బాగుంటేనే మనం అందరం కూడా ఏంటంటే చక్కగా సంతోషంగా ఏంటంటేనండి మనం ఉండగలుగుతాం. అలానే కాకుండా ఇల్లు బాగాలేదనుకోండి, ఇల్లు మనకు అనుకూలించడం లేదు, ఇల్లు బాగాలేదు, ఏం చేయాలో అర్థం కాదని మనం బాధపడుతున్నట్టయితే ఏంటంటే మనకు కష్టాలు అనేవి ఇంకా పెరుగుతూ ఉంటాయన్నమాట. అలా పెరగకుండా మన కష్టాలన్నీ తీరిపోయి మనకి ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, చాలా చక్కగా ఉండాలి, మన జీవితం అనేది మారిపోవాలనుకునేవాడు ఖచ్చితంగా shivaratri తిథి రోజున గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటేనండి నరదిష్టిని, చెడు దిష్టితో పాటు బ్లాక్ మ్యాజిక్ని కూడా తిప్పి కొట్టడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇవి చాలా శక్తివంతమైన అంటే వస్తువులు, ఇవి శక్తివంతమైన పరిహారం కావున మీరు తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంటి సింహద్వారానికి మనం ఏంటంటే shivaratri తిథి రోజున పూలను కట్టుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే తోరణాలు కడతాము, గుమ్మాన్ని అలంకరిస్తాం, పసుపు రాస్తాం, కుంకుమతో బొట్లు పెడతాము, గుమ్మము కలకలలాడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇది కట్టడం వల్ల ఏంటంటే మనకు మంచి జరిగి మంచి ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుంది. మన ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యం కూడా కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. తీసుకొని అందులో ఏంటంటేనండి ఒక కొబ్బరికాయను పెట్టండి. గరుడ ముక్కు కాయలు అంటాం కదండి, ఇవేంటంటే చాలా శక్తివంతమైన అనమాట. ఇవి ఒక 5 ఇటిని తీసుకోండి, లేదంటే రెండైనా సరే పర్వాలేదు. మీకు ఒకవేళ దొరకవు లేవనుకునేవారు 2 ఇటిని ఎలాగైనా సరే సంపాదించుకోండి. ఆ తర్వాత మనం కొబ్బరికాయని తీసుకోవాలి, గరుడకాయలను తీసుకోవాలి, కొన్ని నవధాన్యాలను, చిటికెడు కుంకుమ పసుపుని తీసుకొని వస్త్రంలో పెట్టి మూట కట్టి దీపం ధూపం చూయించి ఆ తర్వాత ఇంటి సింహద్వారం దగ్గర పైన అంటే ఇంటికి సింహద్వారం పైన మనం చక్కగా మేకుని కొట్టి అక్కడ ఈ మూటని కట్టి వేలాడదీయాలి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన శక్తివంతమైనవి కాబట్టి ఇల్లు మనకు కలిసొచ్చేలాగా చేస్తాయి. ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, లేదంటే ఏదైనా సరే మన ఇంటిపై చేతబడి చేశారు, లేదంటే మనమంటే గిట్టని వారు, మన పాలోలు మన ఇంటికి ఏదో చేయించారు అని మనం కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంటి గుమ్మానికి ఒక్కసారి ఇది కడితే ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు. అలాగే కాకుండా మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా మన ఇంట్లోకి ఏంటంటేనండి చెడు అనేది ఆకర్షించకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి మీకు మంచి జరగాలి, చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలి, మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఏంటంటే మీ ఇంటి సింహద్వారం ఇలా మీ ఇంటి సింహద్వారానికి కట్టేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన ఇంటి పరంగా అయితే మనకు బాగుండేలాగా చేస్తుంది. ఏదైనా సరేనండి చేతపడి కానీ ఇంకా ఏదైనా సరే మన ఇంటిపై జరిగింది, మనకి ఏదైనా సందేహాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారం shivaratri తిథి రోజున పాటించేవారు, ఆచరించేవారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఈ shivaratri కి మీరు చేశారనుకోండి, మీ ఇంటి పరంగా అలాగే కాకుండా మీకు ఉండే ఇబ్బంది పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు, మా ఇంట్లో మాకు అసలు కలిసి రావటం లేదు, మాకు చాలా బాధ కలుగుతుంది, మాకు ఇబ్బంది కలుగుతుంది, మేమేం చేయాలో అర్థం కావటం లేదు అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే the best పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మనం ఏంటంటే గుమ్మం దగ్గర పైన కట్టుకోవాలి. మీరు అనుకోవచ్చు నలుగురు చూస్తారండి, నలుగురు చూసి ఏమైనా అనుకుంటారండి అంటే నలుగురు చూసుకొని ఇవ్వండి, ఏమి కాదు. ఎందుకంటే మన ఇంట్లో సమస్య ఉంది కాబట్టి మనం కట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ చెడు జరగదు. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందండి. ఇదేంటంటేనండి మన యొక్క ఇంటిపై అంటే బ్లాక్ మ్యాజిక్ అని మనం అన్నాం కదా, దాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఏదైనా సర్పదోషం ఉన్నా సరే దాన్ని తొలగిస్తుంది. ఏదైనా శని బాధ ఉంటే దాన్ని కూడా తీర్చేయడానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇదేంటంటేనండి పూర్వకాలంలో shivaratri రోజున ఖచ్చితంగా ఈ పరిహారం మన పూర్వీకులు చేసేవారు, ఋషులు కూడా ఆచరించేవారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మనం చేయటంలో తప్పేమీ లేదు. ఇవన్నీ కూడా ఇంటికి సంబంధించిన వస్తువులు అనమాట. ఇంటిని కాపాడుతాయి, ఇంటిని రక్షక కవచంలాగా ఏంటంటే చక్కగా ఉంచేలాగా చేస్తాయి. ఇంట్లో ఏ సమస్యను రానివ్వకుండా, ఇంటికి ఏదైనా చెడు దిష్టి కనుదిష్టి ఉన్నట్టయితే దాన్ని అడ్డుకోవటానికి, దాని నుంచి మనల్ని బయటపడేయటానికి, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. అంటే ఇంటికి ఎలాంటి హాని కలగకుండా చక్కగా మన ఇల్లు ఉండేలాగా, చక్కగా సుఖ సంతోషాలతో ఆ ఇంట్లో మనం సంతోషంగా ఉండేలాగా కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. చక్కగా అంటే అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఈ యొక్క shivaratri తిథి రోజున చక్కగా ఇంటి గుమ్మానికి కట్టుకుంటే సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే అదృష్టము, ఐశ్వర్యము, ఆరోగ్యము ఇవన్నీ కూడా ప్రాప్తింపటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగి మంచి ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి అయితే ఇది కట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉంది, చెడు సమస్య ఉంది, మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఖచ్చితంగా ఆచరించవలసిన పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు మంచి జరగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం పట్టాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. కానీ పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, ఇతరులకు చెప్పుకోకండి. ఇంటిపై ఏదైనా చెడు జరుగుతుంది, చెడు సమస్యతో మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు shivaratri తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే వారికి సిద్ధించి అనుకూలించి చాలా మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి వారి జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. గ్రంథాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే చక్కగా ఫలించేవి, అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టేవి. కాబట్టి ఇంటి సింహద్వారం దగ్గర ఇది కట్టుకోవడం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడనిది రాదు. ఎంత పెద్ద శత్రువులైనా సరేనండి మనల్ని ఏమి చేయలేరు, మన నీడను కూడా తాకలేరని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. శత్రువు నుంచి మనం బయటపడాలి, శత్రువులు బాధలు ఉండకూడదు. అలాగే కాకుండా శత్రువులు ఏదైనా చేస్తే మనకు అది తాగకూడదు, మన ఇంట్లోకి రాకూడదు. మన ఇంట్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి maha shivaratri రోజు మర్చిపోకుండా చెయ్యండి. చేస్తే ఉదయం చేసుకోండి, లేదంటే సాయంత్రం చేసుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుంది. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులు. ఇవి మనకు లభిస్తాయండి. ఎందుకంటే లభిస్తాయి కాబట్టి వాటితో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి ఫలితం అనేది అంటే మనం చూస్తాం కదా. ఒక్కసారి మనం కట్టి పెట్టుకున్నామనుకోండి ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ మీ ఇంటిపై ఎక్కువగా అంటే ఏదైనా ఇబ్బంది కలిగిందనుకోండి, ఏదైనా ఇబ్బంది జరిగింది, మరీ జరగరాని ఇబ్బంది మీ ఇంటిపై జరిగిందనుకోండి, ఆ కొబ్బరికాయ ఏంటంటే కట్టిన 3 రోజులకి కుళ్ళిపోతుంది అనమాట. కుళ్ళిపోయి మొత్తం కుళ్ళిపోయిన వాసన వస్తూ ఉంటుంది. అలా కుళ్ళిపోయి ఒకవేళ మీకు అలా వాసన వచ్చినా, లేదంటే 11 రోజులకి ఇలా జరిగినా సరే ఆ కొబ్బరికాయని తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడేయండి. ఎందుకంటే మీ ఇంటికి చెడు ఎక్కువగా ఉందని మీరు అర్థం చేసుకోండి. చేసేసుకొని చక్కగా ఆ కొబ్బరికాయని తీసుకొని ఎక్కడైనా సరేనండి అంటే ఇలా పారే నీళ్ళు అక్కడ ఉంటాయి కదా, అక్కడ పడేసి మళ్ళీ ఏంటంటే చక్కగా ఒక తిదివార నక్షత్రం చూసుకోండి. మనకు shivaratri అయిపోయిన తర్వాత ఇలా అమావాస్య వస్తుంది కదా, ఆ రోజైనా సరే కట్టేసుకోవచ్చు. లేదంటే 11 రోజుల తర్వాత శుక్రవారం కలిసి వచ్చిన తిది రోజు కూడా ఇలాగేనండి ఈ కాయలు అలాగే కాకుండా కొబ్బరికాయ ఇవన్నీ కూడా తెచ్చేసుకొని నవధాన్యాలను కొన్ని వీటిని పోసేసుకొని చక్కగా మూటలాగా కట్టేసి మనం ఏంటంటే గుమ్మం దగ్గర వేలాడదీసుకుని సరిపోతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది. 100% ఫలితాన్ని మీరు చూస్తారు. చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఒక విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇలా మేము చేసాం, ఇలా చేసాం కాబట్టి మాకు ఫలితాలు వచ్చాయి, అందుకే మా జీవితాలు మారాయి అని మనం ఏంటంటే ఇతరులతో చెప్పుకోకూడదు. ఎవరి దిష్టి ఎలాగుంటుందో మనకు తెలియదు కదా. వారి ఏడుపు కూడా మన ఇంటిపై పడినప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మనది మనం సంపాదించుకొని చక్కగా బ్రతికినా కానీ నలుగురు చూసి మనల్ని ఓర్వలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా శత్రుత్వం అనేది ఉండకూడదండి. అది ఉందనుకోండి చాలా ఇబ్బందికి మనం గురవ్వాల్సి వస్తుంది, చాలా బాధపడాల్సి వస్తుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనపై చెడు ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు, కానీ మంచి ప్రయోగాలు అయితే చేయించరండి. ఆ చెడు ప్రయోగాల వల్ల ఏంటంటే మనం చాలా ఇబ్బందికి గురైపోతూ ఉంటాం. ఇప్పుడు మన ఇంట్లో అందరం బాగుంటాం, చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉంటాం, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఉన్నట్టుండి ఏంటంటే ఒక తుఫానులాగా మన ఇంట్లోకి సంభవిస్తుంది. అలా తుఫానులాగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక ఇంట్లో అధికంగా గొడవలు జరగటం, ఇబ్బందులు కలగటం, అనారోగ్య సమస్యలు రావటం, ఏం జరుగుతుందో మనకే తెలియని ఒక సిచ్యువేషన్, పిల్ల కాకపోతే మనకు, మనకు కాకపోతే పిల్లలకు జబ్బు పడిపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తాం. హాస్పిటల్కి వెళ్ళినా ఇవి తగ్గవు, అసలు ఏమవుతుందో కూడా తెలియదు. మనం ఎక్కడికైనా వెళ్దామా, ఎవరిని నమ్మాలో కూడా తెలియదు, ఎవరిని నమ్మకూడదో కూడా తెలియని సిచ్యువేషన్లో అయోమయ పరిస్థితులు మనం పడిపోయినప్పుడు ఇలాంటి పరిహారాలు అయితే ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటే అనుభవాలతో చెప్పబడ్డవి, అనుభవించి ఫలితాలను పొంది వారు మనకు గ్రంథాల్లో రాసినవి కాబట్టి వీటిని మనం ఆచరించుకోవటం వల్ల మనకైతే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఇలాంటి గొప్ప పర్వదినాలు అంటే ఈ యొక్క shivaratri ఉంది కదా, ఇది 300 49 సంవత్సరాల తర్వాత ఇలాగ ఏంటంటే కనుక ఇదే తిదివార నక్షత్రంతో కలిసి వచ్చిందంట మనకు పండితులు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇలాగే కలిసి వచ్చిందని కూడా మనకు గ్రంథాలు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క shivaratri నుంచి మనకంతా కూడా అండి మంచి జరిగా శివయ్య అనుగ్రహం కలిగి అలాగే దైవానుగ్రహం మనకు అంటే గట్టిగా బలంగా తోడుండి మనకి ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి మీరు తప్పకుండా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అంతేగాని ఇది చేస్తే మాకు ఫలితం వస్తుందా, దీనివల్ల మేము ఫలితం ఏం పొందుతాం అనుకోకూడదు. ఇందులో మనం పెట్టాం కదా గరుడ ముక్కు కాయలు, ఇవేంటంటే పాము కాటు కోసం ఉపయోగిస్తారు, కానీ ఇంటి పరంగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇవి కొన్ని రకాల అంటే గ్రహాల నుంచి మనల్ని కాపాడటానికి, ఏదైనా చెడు అంటే జరిగినప్పుడు తొందరగా ఎఫెక్ట్ అనేది కాకుండా అడ్డుకోవటానికి ఉపయోగపడేటివండి. ఈ నవధాన్యాలు ఖచ్చితంగా ఏంటంటే ఎక్కడికైనా సాధువుల దగ్గరికి వెళ్ళి మన ఇంటి పరంగా మనం ఏదైనా చేయించుకున్నా సరే అందులో నవధాన్యాలు లేనిది పరిహారం అయితే చెయ్యరు. కాబట్టి ఇదంతా కూడా మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మనకు మంచి శుభ ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇంకా ఇది కాకుండా ఏంటంటేనండి ఎక్కువగా మీకు బాధ ఇబ్బంది కలుగుతున్నట్టయితే, బాధ ఇబ్బంది మీరు పడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇదే shivaratri పండుగ రోజు ఒకవేళ అలా దొరకకపోతే ఇక్కడ చూపించే విధంగా ఇలాగైనా సరే మీరు చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల కూడా మీకు ఫలితం వస్తుంది. అదేమో బ్లాక్ మ్యాజిక్ని తొలగించడానికైతే ఇది ఇంట్లో ఉండే కష్టాలను బాధను తొలగించడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఒక ఎరుపు రంగు వస్త్రం పరిచి అందులో ఒక కొబ్బరికాయను పెట్టి 2 జీడి గింజలు, 2 నల్లగవ్వలు, చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత వచ్చేసి నవధాన్యాలను పోసేసి మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోవాలి. ఇలా వేలాడదీయడం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఎక్కువగా బాధలతో పాటు ఇబ్బందులతో పాటు ధన సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అనుకోకుండా నిందలు వచ్చి మన మీద పడుతూ ఉంటాయి. అనుకోనివన్నీ కూడా మన ఇంట్లోనే జరిగిపోతూ ఉంటాయి. ఉన్నట్టుండి అందరికీ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడి మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలను ఇవ్వటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ముందుదేమో బ్లాక్ మ్యాజిక్ చెడు అంటే కనునరు దిష్టి నుంచి బయటపడటానికి, రెండోది వచ్చేసి అనారోగ్య సమస్యలు తొలగించి ఆయుర ఆరోగ్యాలతో మనం ఉంచడానికి, ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం మనకు కలిసి వచ్చేలాగా చేయటానికి కూడా రెండవ పరిహారం అనేది ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు మొదటిదైనా సరే మీ సమస్యను బట్టి, లేదంటే రెండవదైనా సరే మీరు ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఆచరించేసుకొని ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది. ఏకాదశి తిథి అంటే గొప్ప పర్వదినం అన్నమాట. ఈ యొక్క పర్వదినం రోజున ఎవరైతే ఈ పరిహారాలను ఆచరించుకుంటారో వారికంతా కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, వారి జీవితం అనేది మారిపోతుంది. ఎందుకంటే shivaratri కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుందండి. అలా వచ్చిన యోగాన్ని మనం వదులుకోకూడదనమాట. అలాంటి అంటే తిథివార నక్షత్రం వస్తుంది కదా ఇన్ని రోజుల తర్వాత, అలాంటప్పుడు మనం ఏంటంటే ఏది చేసినా సరే మనకు బాగా కలిసి వస్తుంది, బాగా మనకు అనుకూలిస్తుంది, చాలా అద్భుతాలను అంటే సృష్టించే పరిహారంగా కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మన ఇంటి పరంగా ఇబ్బంది ఉన్నప్పుడు మనం పరిహారాలు మన చేతుల ద్వారా చేసుకుంటే సరిపోతుంది. అంతేకాని మనం ఏం చేస్తామంటే మనకు కష్టం ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్తామండి, సాధువుల దగ్గరికి కానీ, మునుల దగ్గరికి కానీ, ఋషుల దగ్గరికి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తాము. అక్కడికి వెళ్ళినప్పుడు వారు లేనివి కూడా కొన్ని కల్పించి చెబుతూ ఉంటారు, మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, మన దగ్గర డబ్బులు తీసుకుంటారు, పరిహారం చేస్తారు, కానీ అది సిద్ధించదు, అది పనిచేయదు, మనకు పెద్దగా ఫలితాలను ఇవ్వదనమాట.
అదే మన చేతుల ద్వారా మనం చేసుకుంటాము, కొంచెం ఆలస్యంగా ఫలితం వస్తుందేమో, మంత్రాలు తంత్రాలు లేకుండా ఈజీగా మనం చేసేసుకునే పరిహారాలు. కానీ ఇవి మనకు కొంచెం ఫలితాలను లేటుగా ఇచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇస్తాయి, రావని ఏముండదు. ఒకవేళ రాలేదనుకోండి మనం పెద్దగా బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే వేలకు వేలు డబ్బులు పెట్టి మనమైతే చేసుకోవటం లేదు కదా. చిన్నగా ఒక 50 రూపాయలు 100 రూపాయలతో అయిపోయే పరిహారం అండి. కాబట్టి మనం చేయటం వల్ల, మన చేతుల ద్వారా మనం చేసుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలి, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అంటే ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, శత్రుత్వం ఉండకూడదు, బ్లాక్ మ్యాజిక్ ఉండకూడదు, నరదిష్టి చెడుదిష్టి ఇలాంటివి ఉండకూడదండి. చక్కగా ఉండాలనుకునే వారైతే తప్పకుండా ఆచరించండి. 100% ఫలితం వస్తుంది. శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఆ శివుడే పరమేశ్వరుడే మీ ఇంటికి వచ్చి మీ కష్టాన్ని తీరుస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. తిరగనేది ఉండదు.